వేసవికాలం వచ్చేసింది, ఖచ్చితంగా మసాలా కంటెంట్ కానీ లేదంటే స్పైసీనెస్ కానీ డోసు తగ్గించాల్సిందేనండి. ఎందుకంటే మన బాడీలో ఉన్న ఓవర్ హీట్కి బయట ఉండే సూర్యారావు గారు డిగ్రీస్కి మనం చాలా మాడిపోవాల్సింది. సో అందుకని ఏంటంటే బాడీకి చలవ చేసే రెసిపీస్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అందులో one of the best recipe వచ్చేసి pesarapappubeerakay అండి. సూపర్బ్ కాంబినేషన్, టేస్ట్ అనేది సూపర్బ్ ఉంటుందండి. సో ముందుగా పెసరపప్పుని నీట్గా వాష్ చేసుకుని ఇలాగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. సో ఇలాగా పెసరపప్పు అనేది ఉడుకుతుంది అనగా మనం ముందుగా బీరకాయని నీట్గా వాష్ చేసుకుని ముక్కల కింద కట్ చేసేసుకుని ఇలాగా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పప్పు బీరకాయలో మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుని మరికొంతసేపు ఉడకనివ్వాలండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టు కొంచెం తక్కువే రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అలాగే ఒక హాఫ్ ఉల్లిపాయ ముక్కల్ని కూడా మనం ఇందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఒక టీ గ్లాసు వాటర్ వేసి దాన్ని బాగా ఉడకనివ్వాలండి. ఉడుకుతున్నప్పుడు మనకి హాఫ్ టేబుల్ స్పూను పసుపు అలాగే హాఫ్ టేబుల్ స్పూను కారాన్ని కూడా వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు బాగా ఉడికించుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. తర్వాత పోపు కోసం ఇక్కడ వెల్లుల్లిని నాలుగు తీసుకుని ఇలాగా చితక్కొట్టుకుని వేయించుకోవాలండి. వెల్లుల్లి బాగా వేగనివ్వాలి, మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి తాలింపుకి. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఇందులో జీలకర్ర, అలాగే ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి మనం ముందుగా పప్పు ఉడికిన మిశ్రమాన్ని పక్కన పెట్టాం కదండి, అందులో ఈ తాలింపుని వేడి వేడిగా ఉండగానే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉండే అండ్ ఒంటికి చలవ చేసే పప్పు బీరకాయ రెసిపీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ సమ్మర్లో ఖచ్చితంగా మీరు మసాలా క్వాంటిటీ కానీ స్పైసీనెస్ కానీ తగ్గించాల్సిందేనండి, ఓవర్ హీట్ చేసేస్తుంది బాడీకి. సో ఇలాంటి రెసిపీస్, ప్లెయిన్ రెసిపీస్ పిల్లలకి చేసి పెడితే ఈజీగా వాళ్ళు రైస్ అనేది తినేస్తారండి. విత్ పాపడ్స్ అండి, అప్పడాలు కానీ వడియాలు కానీ ఏమైనా వీటికి కాంబినేషన్గా పెట్టుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ టేస్టీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సమ్మర్లో ఖచ్చితంగా మీరు వీక్లీ వన్స్ అయినా సరే ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసేయండి. ఉంటా అండి మరి, బాయ్ బాయ్.